వైఎస్ఆర్ జిల్లాలోని బద్వేల్లో ఒక కళ్ళు లేని దివ్యాంగుడు తన కొడుకు సహాయంతో రేషన్ బియ్యం మోసుకెళ్తున్న వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతోంది. ఈ హృదయ విదారక దృశ్యం స్థానికులను, నెటిజన్లను కలిచివేసింది. వృద్ధుడు తన చేతికర్రతో దారిని తడుముకుంటూ నడుస్తున్నాడు. వెనుక అతని చిన్న కొడుకు రేషన్ బియ్యం బస్తాను మోస్తూ తండ్రికి దారి చూపుతున్నాడు. కళ్ళు కనిపించని వృద్ధుడు తన బరువును మోయలేక ఇబ్బంది పడుతుండగా చిన్న వయసులోని ఆ బాలుడు ఆ భారాన్ని మోస్తున్న దృశ్యం అందరినీ కదిలించింది.
ఏం చేస్తే స్వామి, ఇది తిరుపతి గడుకోవాల్సి వస్తుంది.
ఆటో చంద్రు
ఏం ఆదాయం జరుగుతుంది నాకు? ఏ పనులు చేసే లేరు, ఏమి లేరు.
ఫస్ట్ స్ట్రైట్ పో.
ఎంత కూడా దిప్పేటి దిప్పేటి ఇల్లు
పక్కరమ్మంటారా?
కొంచెం పట్టుకుంటా
ఎవరో పక్కన స్వామి, ఏమరు స్వామి, బాడిగలలో ఉండవని చెప్పి చెప్పకూడదు. ఆయన గిరి దిశ కాదు స్వామి, బాడిగలలో ఉండా బాడీ కూడా కట్టుకోలేక, బాడీ కూడా కట్టుకుని వీళ్ళు ఎక్కడ చాలా కష్టంగా ఉంటుంది. ఉండేళ్ళం కనుక రా చూడించావు ఎట్ట పోవాలా?
స్ట్రైట్ స్ట్రైట్ పోమంటారా?
చాలా పట్టాలి. కారు అడ్డు ఇంకేదు మనకి ఆటో వాడు 50 ఇస్తాను అనకూడదు రా, 50 ఇస్తాను అనకూడదు.
ఆయన 100 అడుగుతా అంటే ఆడ 50 ఇచ్చేది.
రావా?
కనపడనా?
కనబరావు.
ఏం మళ్ళా నువ్వు తొడుకుని పోవాలా?
ఏమంటారు?
ఏంటి అయ్యి?
బియ్యం
బియ్యం
ఎక్కడి నుంచి ఎక్కడికి?
ఇక్కడ
ఆ నుంచి మార్తమ్మ నగర్.
ఏమంటారు రా?
నుంచి ట్యాంక్ మార్తమ్మ ట్యాంక్ కాడికి ఎత్తుకోమ్మ.
ఇప్పుడు కళ్ళు కానరావా?
ఏమంటారు?
ఆహా చూడు మళ్ళీ
చెప్పు.
మా నాన్న కళ్ళు కనరావు, సోడు.
అది ఏమంటాను చెప్పరాదు.
ఇల్లు కూడా లేదు ఉండేదానికి, బాడికి.
బాడికి కానీ ఎక్కువ అడుగుతాండు లక్క.
నెలకి 1000 రూపాయలు అంట.
అవునా?
ఆడికి చీకట్లో లక్క పోయినా మళ్ళా లక్క పోయి.
ఎట్రా.